కిటకిటలాడింది. గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు శుక్రవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు. దీంతో ఆలయ ఆవరణ భక్తులతో కిటకిటలాడింది. స్వామివారి దర్శనం కోసం భక్తులు క్యూ లైన్లో బారులు తీరారు. మరో పక్క కొంతమంది వారి పూర్వీకులు పిండ ప్రదానాలు చేసి నదీ స్నానాన్ని ఆచరించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. అదే విధముగా పోలీసులు పటిష్ట బందోబస్తు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రతినిధి సత్రం లక్ష్మణరావు మాట్లాడుతూ ఉత్సవాల్లో మూడవ రోజైన ఆదివారం స్వామివారి కళ్యాణాన్ని జరుపుతామని అన్నారు. అనంతరం అన్న సమారాధన నిర్వహిస్తామని అన్నారు. కావున భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ పాపోలు వెంకటేశ్వరరావుతో పాటుగా పాల రామకృష్ణ, ఓరుగంటి నాగేంద్ర, కనీల్లి ప్రసాద్ బాబు, బుద్దాల సత్యనారాయణ, పల్ల గంగాధర్రావు తదితరులు పాల్గొన్నారు.
ద్వారకా తిరుమల వాసు అన్న సమారాధన నూట ఒక్క రూపాయలు సమర్పించారు. ధన్యవాదాలు. కాపాడుగాక. చంద్రబాబు గారు వంద రూపాయలు.
జంగారెడ్డిగూడెం మండలం మరి తాడువాయిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భద్రకాళి వీరేశ్వర స్వామి ఉత్సవాలు ఇవాళ ఎనిమిదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు ఐదు రోజులు మరి చాలా ఘనంగా ఉత్సవాలు జరుగుతాయి. మరి అలాగే ఈరోజు స్వామివారి పూజా కార్యక్రమాలు భక్తులు విశేషంగా కూడా దర్శించుకోవడం జరుగుతుంది. మరి అలాగే పోలీసు వారు కూడా మరి దీనికి తగినటువంటి బందోబస్తు ఏర్పాట్లు చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ తాడువాయి కాశీ తర్వాత రెండో కాశీగా మరి పేరొందినటువంటి తాడువాయి ఉత్సవాలకు మరి నలుమూలల నుంచి కూడా ప్రజలు విశేషంగా మరి పాలు పంచుకుంటున్నారు. మరి అలాగే మొదటి రోజు ఈ రోజు కార్యక్రమాలు జరుగుతున్నాయి. రెండవ రోజు స్వామివారిని ఊరేగింపుగా మరి ఊరు మొత్తం ఊరేగింపుగా ఉత్సవాలు జరుగుతాయి. మరి అలాగే మూడవ రోజు మరి భక్తులకు అన్నదాన సమారాధన పది పదిహేను వేల మందికి కూడా ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు కూడా మరి అన్నదానం జరుగుతుంది కనుక మరి అందరూ కూడా దీన్ని ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా కమిటీ వారు కానీ గ్రామ పెద్దలు కానీ ఇక్కడ ఉన్నటువంటి భక్తులు అందరికీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా జరుగుతుంది కనుక స్వామివారి ప్రసాదాలు స్వీకరించి తరించ.